బీజేపీ ఎప్పుడు కూడా ఎవరి ఊహలకు అందదు అనేది మళ్ళీ ఒక- మరొకసారి నిజం చేస్తూ ఇప్పుడు లేటెస్ట్గా బీజేపీ అధ్యక్షుని ఎన్నిక, అంటే కేంద్ర బీజేపీ అధ్యక్షుని ఎన్నికకు ఓపెన్ ఎన్నికకు శ్రీకారం చుట్టింది. దాంట్లో ముఖ్యంగా మహిళల పేర్లు రావడము చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది నేను ముందు చెప్పాను ఒక రెండు నెలల క్రితము, పురంధేశ్వరి పేరు పురంధరేశ్వరి పేరు కూడా ఉంది అని. ఆ విధంగానే ఇప్పుడు బీజేపీ లిస్ట్లో ఉన్న వాళ్ళ పేర్లు చూస్తుంటే ముగ్గురు మహిళల పేర్లు కనిపిస్తున్నాయి. ఒకటి పురంధరేశ్వరి పురంధేశ్వరి, రెండోది నిర్మలా సీతారామన్, మూడోది వానతి సారీ వానతి శ్రీనివాసన్. వానతి శ్రీనివాసన్ ఈమె తమిళనాడుకు చెందిన ఆమె. నిర్మలా సీతారామన్ కూడా తమిళనాడుకు చెందిన ఆమె. పురంధేశ్వరి మాత్రము ఆంధ్రప్రదేశ్కి చెందిన ఆమె. కాకపోతే ఇందులో నాకు తెలిసి నిర్మలా సీతారామన్కి ఇవ్వడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతం రెండు పదవుల సిద్ధాంతానికి వ్యతిరేకం కాబట్టి మనము నిర్మలా సీతారామన్ను మనము ఊహించలేము. పోతే కాకపోతే ఇప్పుడు ఈ రెండు ఇద్దరి మధ్య మాత్రం కాంపిటీషను ఎక్కువగానే ఉంటుంది. ఒకటి వానతి శ్రీనివాసన్, ఈమె ఇంతకుముందు బీజేపీ జాతీయ మహిళా అధ్యక్షురాలుగా పనిచేసిన అనుభవం ఉంది. ఇక పురంధేశ్వరి విషయానికి వస్తే ఈమెకు ఆంధ్రప్రదేశ్ జాతీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా చేసిన అనుభవం ఉంది. ఈమెకు మాత్రము వాళ్ళ తండ్రి జూనియర్ ఎన్టీ రామారావు కావడము, అతని పేరు ప్రఖ్యాతులు కూడా ఈమెకు కొంత ఉపయోగపడే ఆస్కారం ఉంది. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా సెంట్రల్లో చాలా ఇంపార్టెన్స్ కాబట్టి, బీజేపీకి చాలా ముఖ్యమైన అలయన్స్ కాబట్టి, అలా అలయ అంటే ముఖ్యమైన పార్ట్నర్ కాబట్టి పురంధేశ్వరికి కూడా ఈసారి ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. ఒకవేళ మహిళా అధ్యక్షురాలు కానీ ఎన్నుకోవాల్సి వస్తే పురంధేశ్వరి కానీ వానతి శ్రీనివాసన్కి కానీ ఎక్కువ అవకాశాలు ఉండే అవకాశం ఉంది.